హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఆంధ్రప్రదేశ్లోని ఘోర దారుణం, షాక్లో తల్లిదండ్రులు. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసిన ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళం అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. ఆడపిల్ల అయితే చాలు కొందరు మృగాలు రెచ్చిపోతున్నారు. చిన్న పెద్ద అనే తేడా లేకుండా అఘాయిత్యాలకు పాల్పడుతున్నారు. అభం శుభం తెలియని చిన్నపిల్లలను సైతం వదిలిపెట్టడం లేదు. బరితెగించి అత్యంత ఘోరాలకు పాల్పడుతున్నారు. ఏపీలోని ఇటీవల కాలంలోని బాలికలపై అత్యాచారం ఘటనలు ఎక్కువ అయ్యాయి. బాపట్లలోని బహిర్ముఖానికి వెళ్లిన యువతిపై దుండగులు అత్యాచారం చేసి చంపేశారు. నంద్యాల, గుంటూరు, అన్నమయ్య జిల్లాలలోని వరుసగా అత్యాచార ఘటనలు జరిగాయి. ఇవి విచారణలో ఉండగానే మరో ఘటన సంచలనం రేపింది. నూజివీడు మండలం పల్లేరమూడిలోని ఆదివారం అర్ధరాత్రి దారుణం జరిగింది. తల్లిదండ్రుల వద్ద నిద్రిస్తున్న బాలికను కొందరు దుండగులు ఎత్తుకెళ్లారు. స్థానిక పామాయిలు తోటలోకి తీసుకెళ్లి అత్యాచారానికి పాల్పడ్డారు. బాలిక ప్రాణాపాయ స్థితిలోకి వెళ్లడంతో దుండగులు పరారయ్యారు. తల్లిదండ్రులు నిద్ర లేచి గాలించారు. పామాయిలు తోటలో పడి ఉన్న బాలిక గుర్తించి వెంటనే స్థానిక ఆసుపత్రికి తరలించారు. వైద్యులు బాలికను పరీక్షించి అత్యాచారం జరిగినట్లు తెలిపారు. అయితే బాలిక పరిస్థితి విషమంగా ఉండడంతో విజయవాడ ఆసుపత్రికి తరలించారు. నిందితులను గుర్తించి కఠినంగా శిక్షించాలని తల్లిదండ్రులు డిమాండ్ చేస్తున్నారు. విషయం తెలుసుకున్న మంత్రి పార్థసారథి ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే నిందితులను గుర్తించాలని పోలీసులను ఆదేశించారు. దీంతో నిందితుల కోసం ముమ్మరంగా గాలిస్తున్నారు. స్థానిక సీసీ ఫుటేజీల ఆధారంగా నిందితులను గుర్తించేందుకు ప్రయత్నం చేస్తున్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.